ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? నా ఇల్లు ఎక్కడే ఆ ఇల్లు అన్నారు అమ్మవారు. ఆ స్థలము మందాటి వెంకట నరసయ్యది. ఆయన సంతోషంగా అంగీకరించారు. ఆ రోజు గురువారము. ఆ రోజే అప్పటికప్పుడే ఊరి వారందరూ చేరి కాంతమ్మ తల్లి చేత కొబ్బరికాయ కొట్టించి ఆశ్రమ నిర్మాణమును ప్రారంభించినారు. నాలుగు రోజుల్లో పూరికప్పుతో ఆశ్రమము పూర్తిగా వించి అమ్మ కాంతమ్మ తల్లికి అప్పచెప్పినారు. అది ఆశ్రమము కాదు, అమ్మ ఇల్లు. ఇల్లు పూర్తయిన నాటి నుండి వారం రోజులు అమ్మ ఇంట్లో భజనలు, కోలాటాలు, అన్నదానాలు జరిగాయి. అమ్మవారికి నిత్య పూజలు జరిగాయి. అమ్మవారికి నైవేద్యం, ఆహార పానీయాలు వరకవి శకుంతలమ్మ సిద్ధం చేసేవారు. ఆ విధముగా భీమవరం గ్రామంలో కాంతమ్మ తల్లికి మొట్టమొదట ఆశ్రమ నిర్మాణం జరిగినది. ఈ కార్యక్రమమును ఆదిపరాశక్తి అయిన అమ్మ కాంతమ్మ తల్లికి ఆ గ్రామ ప్రజలు తన ఊరి పొలిమేరలు బిగింప చేసుకుని ఎన్నో అద్భుతాలను అమ్మ చెంత చవి చూసి మంత్రముగ్ధులై అమ్మకు తమ ప్రేమాభిమానాలను చాటుతూ అందించగలిగారంటే ఆ భీమవరం గ్రామ ప్రజానీకము ప్రతి వారు కూడా ఎంత అదృష్టవంతులు కదా. పిచ్చిదాని వలె తనను తాను మరచి ఎక్కడి నుండి వచ్చిందో, ఎలా వచ్చిందో, ఏమై వచ్చిందో ఈ కాంతమ్మ తల్లి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరమున తన అవతారానికి ఒక నిలయమైన నిశ్చల సేవా సామ్రాజ్యభూషితులు శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి వారు వెలసి ఉన్న గొలగమూడి గ్రామంలో తన అవతారాన్ని ప్రారంభించిన కాంతమ్మ తల్లి అనబడే శివకుమారి ఈ కాంతమ్మ తల్లిగా అవధూతగా భక్తుల హృదయాలను పరవశింపజేయుచు తాను పూజలందుకుంటున్నారు.
ఒక్క భీమవరం గ్రామమే కాక చీకవోలు, డక్కిలి, తూర్పుపల్లి, దగ్గవోలు, కమ్మవారిపల్లి, గొల్లపల్లి, మల్లాం, కోట, వాకాడు, ఉత్తమనెల్లూరు, నాయుడుపేట తదితర ప్రాంతాలలో గ్రామాల్లో దేవుడమ్మగా పిలువబడుతూ ఎనలేని పూజలు అందుకుంటున్నారు. ఆయా గ్రామాల వారిని కాంతమ్మ తల్లి ఎక్కడ అంటే ఎవరు చెప్పలేరు. దేవుడమ్మ అని అడిగితేనే చిన్నపిల్లలు సైతం ఉల్లాసంగా సమాధానం చెప్తారు. ఆయా ప్రాంతాలను ఆ కాంతమ్మ తల్లి దేవుడమ్మ నామధేయంతో తన భక్తులను తరింపజేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి ఐదవ తేదీన భీమవరం గ్రామంలో అమ్మ వారి ఆశ్రమము ఇంటిలో భజన జరుగుతుంది. ఆ గ్రామ ప్రజలు అన్ని వర్ణాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవతలందరి మీద పాటలు పాడుచున్నారు. వరకవి సుబ్రహ్మణ్యం భజన కార్యక్రమానికి నాయకత్వం వహించారు. తాను కాంతమ్మ తల్లిపై రాసిన పాటల్ని పాడుతున్నారు. భజన తీవ్ర స్థాయిలో జరుగుతుంది. ఆ సమయంలో మందాటి వెంకటి నరసయ్య కుమార్తె చిన్న అమ్మాయి ఓం కాంతమ్మ ఓం కాంతమ్మ ఓం ఓం కాంతమ్మ ఓం కాంతమ్మ అని అలా అలా తడబడుతూ తడబడుతూ పలికిన ఆ చిన్నారి పలుకులే నేడు మనము ఉల్లాసభరితముగా పాడుతున్న ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఈ నామము అమ్మవారు ఆ చిన్నారి రూపమున తన కొరకు నిర్ణయించిన నామము. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ ఈ నామము. ఆ నామాన్ని ఆనందముగా విని మురిసిపోతూ ఆ బిడ్డ దగ్గరకు వచ్చి బుగ్గలు నిమిరి ఆశీర్వాదం అందించారు అమ్మ కాంతమ్మ తల్లి. ఆ రోజు ఆ ఓంకార నామమే నేడు లక్షలాది భక్తుల హృదయాలను మనస్పూర్వకముగా ఆనంద తీరాలకు చేర్చుచున్నది. అదే ఓంకార నామము భక్తులను రంజింపజేయుచున్నది. ఏ దేవత ఏ అవధూత నామంలో లేని మూడు ఓంకార శబ్దాలు కాంతమ్మ నామములోనే మిళితమైనాయి. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ నామము సకల సంపదల సారము, సర్వ పాపహరం, సర్వదేవత అమృత కలశం, సర్వ జగద్రక్ష అయిన అమ్మ నామాన్ని అమ్మయే ఆ అద్భుత గడియల్లో ఒక బాలిక రూపమున వచ్చి తనకు తానుగా పలికించి ఆ చిన్నారిని దీవించినది.
ఆ బాల ఎంత అదృష్టవంతురాలో కదా అని భక్తులందరి చేత దీవింపజేసి ఏమీ ఎరగనట్లు కాంతమ్మ తల్లి తన పని తాను చేసుకుని ఎలా ఉండగలుగుతారో చూడండి. ఓంకార నామాన్ని ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ అనేది సరస్వతీదేవి పదాన్ని మన చేత పలికించేందుకే కాంతమ్మ తల్లి అలా ఆ పాప నోట ఆ పదాన్ని పలికించారు. ఎంతటి రమణీయమైనటువంటి ఈ లీలను, మహా అద్భుతమైన లీలను మనము గమనించాలి. అమ్మ పాదాలను చేరుకోవాలి. ఓంకార స్వరూపిణి అయిన అమ్మవారు అలా ప్రవర్తించారు. కాంతమ్మ తల్లి తను చేయుచున్న అద్భుత లీలలో ఓంకారము ఒక పెద్ద లీల, అదే పరమావధికి త్రోవ. దేవుడమ్మ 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 డేగపూడిలోన నీవు వెలిసినవమ్మ, భక్తుల బాధలు తీర్చినవమ్మ. దేవుడమ్మ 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 దేవుడమ్మ. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరువరు అనుకుంటాను. మీ విజయభాస్కరుడను మన్నించండి.